అదే ఉంది.
అంటే వాళ్ళన్న పెడితే ఒక భయం వైసీపీలో, వాళ్ళ వల్ల ఏమన్నా నష్టం జరుగుతుందేమో అని వైసీపీలో.
అంటే దీంట్లో చిన్న లాజిక్ ఉంది. హైకోర్టులకు వెళ్ళారు గతంలో టీచర్లకి ఇట్లాగా విధులేంటి అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు హైకోర్టు మీరు ఆల్టర్నేటివ్ వాళ్ళకి వాళ్ళ పని వాళ్ళని చేసుకుని అని అడిగింది.
హ్మ్.
అప్పుడు మేము నెక్స్ట్ ప్రత్యామ్నాయం చేస్తామండి అన్నారు.
హ్మ్.
ఇప్పుడు కోర్టు దగ్గరికి వెళ్ళాలి వీళ్ళు టీచర్లనే పెట్టాలని.
హుహు.
అప్పుడు టీచర్లు పాఠాలు చెప్పడం మానేసి ఇదేంటని ఇంతకుముందు అడిగింది. అప్పుడు కోర్టు ఏమంటుందో మరి చూడాలి.
హ్మ్. అంటే ఎలాగో సెలవుల టైంలోనే కదా! అప్పుడు పాఠాలే ఉంటాయి.
అదే అనేది సెలవులు అనేది ఉంది. ఇప్పుడు దాంట్లో కూడా చేసుకోవాలి కదా పని, పరీక్షలు దిద్దే టైం అది ఒరిజినల్గా చెప్పాలంటే ఆ టైంలో.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇంకోటి
అంటే ఇన్నాళ్ళు టీచర్లే చేసేవారు కదా! ఇప్పుడు ఇన్ని ఎలక్షన్స్‌లో.
అవును ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి ఇప్పుడు ఆల్టర్నేటివ్ వచ్చింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకంటే సచివాలయ ఉద్యోగులు లేరు, అయితే పంచాయతీ ఉద్యోగులు ఇంత సంఖ్యలో ఉండరు, మున్సిపాలిటీలు పంచాయతీలు ఉద్యోగులు ఇంత సంఖ్యలో ఉండరు, ప్లస్ వాళ్ళ గ్రౌండ్ పని వేరు.
లేరు. అవును. ఉండరు. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అలాంటి నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు వచ్చినప్పుడు వేరే ఏంటి అన్నటువంటి.
హ్మ్.
ఇక్కడ వీళ్ళు వస్తే గనక jagan తీసుకొచ్చాడు కాబట్టి ఈ దఫా jagan కే ఫేవర్ చేసి పెడతారు అన్నటువంటి వీళ్ళ భయం.
హ్మ్.
టీచర్లను ఆల్రెడీ మనం రెచ్చగొట్టాం కాబట్టి, కమ్యూనిస్టులు కూడా మనతో ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా రెచ్చగొట్టాం కాబట్టి టీచర్లు అందరూ కూడా అందులో ఇప్పుడు కరెక్ట్గా డ్యూటీ చేయమంటున్నారు, తంబేయమంటున్నారు, ఫోటో తీసి పెట్టమంటున్నారు, యాప్లు చేయమంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మేమెందుకు చేయాలనేటువంటి ఆలోచన వాళ్ళని రెచ్చగొట్టాం కాబట్టి వాళ్ళు మనకి ఫేవర్గా పనిచేసి పెడతారని తెలుగుదేశం ఆలోచన.
సచివాలయ సిబ్బంది అంటే వాలంటీర్లు కూడా సచివాలయ సిబ్బందిలో ఒక భాగమేనా? అంటే పవన్ కళ్యాణ్ గారు రేజ్ చేసిన పాయింట్ రాజ్యాంగ విరుద్ధం వాళ్ళ నియామకం అనేది, అటువంటి వాళ్ళని ఎన్నికల్లో ఎలాగ కంటిన్యూ చేస్తారు? ఎన్నికల పనులకు సంబంధించి.
అసలు ఎవరు చేశారనేది ఆయనే చెప్పాలి.
హ్మ్.
బేసిక్గా ముందు ఆయనకి jagan మీద ఎంత వ్యతిరేకత ఉందో వాలంటీర్ల మీద అంత వ్యతిరేకత ఉంది.
అవును.
అదేంటి అంటే ఎవరో ఈయనకి మామూలుగా పుస్తకాలు ఎక్కువ చదువుతుంటారు కాబట్టి ఆ చదివేటప్పుడు ఆ నాలెడ్జ్